అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవలు జరుగుతాయి. మీరు ఎంత వద్దనుకున్నా కూడా తప్పదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను ఆపలేరు. అయితే కోపంలో చెప్పే మాటలపై తర్వాత మీరు ఆందోళన పడతారు. జాగ్రత్త. ఈరోజు రాశివారు కోపాన్ని నియంత్రించుకోవాలి. చికాకు వంటి పరిస్థితి నుండి బయటకు రావాలి. ప్రాణాయామం చేయట, ధ్యానం చేయట కారణంగా ఈరోజు మీకు చాలా బాగా ఉపకరిస్తుంది. దాంతోపాటు తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. బంధువులతో కూడా తేడాలు రాకుండా చూసుకోవాలి. పనిలో బిజీగా ఉంటారు. పాత పనులలో కూడా చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా ఈరోజు కలిసే అవకాశాలు మీకు లభిస్తాయి. వారి వల్ల మీకు ఈరోజు వ్యాపారాలు ప్రయోజనం చేకూరే అవకాశం కూడా ఉంది. మీరు కృషి యొక్క ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. మీరు కొత్త స్నేహితులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ఈరోజు ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. ఈ రోజు రాశి వాళ్ళ అదృష్టం వరిస్తుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఆటంకాలు అనేవి రాకుండా చూసుకోవాలి. శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉండటానికి గట్టి ప్రయత్నాలు చేయాలి. విధానాన్ని మార్చడానికి ప్రయత్నాలు అయితే చేయకండి. నడుస్తున్నటువంటి కాలాన్ని బట్టి మీరు కూడా నడవాలి. పూర్తి ఉత్సాహంతో పనులు చేయాలి. ఈ రోజు ఈ రాశి వాళ్ళు మాత్రం కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముక్కుకు సూటిగా మాట్లాడే మీకు ఈ రోజు ఒకరికి మనసు నొప్పించే విధంగా ఉంటుంది. జాగ్రత్త. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇప్పటి వరకు ఎవరికైతే మరి అనారోగ్య సమస్య అనేది ఎక్కువగా బాధను కలిగి వేధిస్తూ ఉన్నదో చికిత్సను పొందాల్సిన అవసరం చాలా ఉన్నది. వారికి మెరుగైనటువంటి చికిత్స అందబోతుంది. వారికి ఉపశమనం కూడా అందుతుంది. పాత అనారోగ్య సమస్య నుండి బయటపడడానికి మార్గం అనేది ఈ రోజు లభిస్తుంది. ఈ రోజు రాశివారి పెద్ద విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆసక్తి అనేది వారికి పెరిగిపోతుంది. సోమరితనం అనేది ఉండకుండా చూసుకోవాలి. ఈరోజు ఆ మరి వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా అనారోగ్య సమస్యలు అనేవి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రొఫెషనల్ వ్యక్తులతో కలిసి మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈరోజు మీ ప్రవర్తన అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అవగాహన మరియు చాలా మీకు సామర్థ్యంతో పనులు అనేవి పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. రోజు రాశి వాళ్ళ వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ అనేది ఉంటుంది. వ్యక్తిగత పనిపైన ఆసక్తి కూడా పెరుగుతుంది. సక్సెస్ శాతం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నది. ఈరోజు నిర్వాహక పనులు కూడా జరుగుతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే ఉన్నాయి. ఈరోజు ఎవరికి కూడా మీరు మరి ఎవరి విషయాల్లో కూడా తలదూర్చకుండా ఉండాలి. ఎక్కువగా మీరు మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు.
చాలా జాగ్రత్తగా అయితే మరి మీరు ఉండాలి. అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీరు మాత్రం ఎక్కువగా మీ కృషి మీ యొక్క ఫలితాలను సాధించడానికి మాత్రమే మీరు ప్రయత్నాలు అనేవి చేయాలి. ఈరోజు ఈ రాశివారు మాత్రం అధికముగా విద్యార్థిని విద్యార్థులు మాత్రము మరి ప్రేమ విషయంలో సమస్యలు ఉంటాయి కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండాలి. భవిష్యత్తు గురించి ఆలోచనలను కొనసాగించాలి. సంతానం పట్ల ఉన్నటువంటి ఆవేదన ఒకటి తల్లిదండ్రులకు ఈరోజు దూరమయ్యే అవకాశం అయితే ఉన్నది. ఆవేదన దూరమై సంతోషాన్ని పొందుతారు. సమస్యలు అనేవి తొలగించబడతాయి. ఈరోజు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు రాస్తారో శుభవార్త త్వరలో అందకపోతున్నారు. ఎవరైనా సరే ఈరోజు ఏదైనా పని కొత్త పని మొదలు పెడతామనే ఆలోచనలు ఉన్నవారు దాన ధర్మాలు చేసి మొదలు పెట్టడం వల్ల చాలా ప్రయోజనం అనేది అందుకోవడంలో సఫలీకృతం అనేది అవుతారు. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం అధికముగా మేలైనటువంటి ఫలితాలను అందుకోవడం కొరకు చాలా కృషి చేయవలసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నది. అన్ని విధాలుగా మరి లాభాన్ని పొందేటటువంటి మార్గాలను వెతకటం అనేది సాధ్యమవుతుంది. ఈరోజు రాశి మాత్రము ఎవరైతే అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారో అటువంటి వారు మాత్రం ఈరోజు ప్రాణాయామం చేయటం చాలా ఉత్తమము. ఆలోచనలు అనేవి ఈరోజు సానుకూలంగా వస్తాయి. ధ్యానం చేయడం వలన ఆరోగ్యంలో చాలా మేలుకు రావడం అనేది జరుగుతుంది. చాలా బాగా ఉపకరిస్తుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం చూసినట్లయితే కనుక ఎవరికైతే మరి ఎక్కువగా సమస్యలు అనేవి ఉన్నాయో అటువంటి వారు మాత్రము ఆ సమస్యల నుండి బయటకు పడడానికి దాన ధర్మాలు చేయటం అనేది చాలా మరి మెరుగైనటువంటి మార్గము. రాజకీయ కార్యకలాపాలు అయితే పెరిగే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. మనసులో ఉన్న సానుకూల ఆలోచనలతో పనిచేస్తే మాత్రమే మెరుగైన ఫలితాలు అందుకుంటారు. శత్రువుల నుంచి మరి ఎటువంటి హాని అనేది జరగకుండా మరి ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు రాశివారు మాత్రము మరి దోష నివారణ పరిహారం అయితే చేయాలి. దాని కొరకు మరి ఈరోజు ఈ రాశి వారు మాత్రం రెండు ముత్యపు శంఖాలను తీసుకొని వాటిని నిప్పుల్లో రాత్రిపూట కాల్చాలి. కాల్చేటప్పుడు శత్రుల పేర్లను గురించి తలుచుకుంటూ కాల్చాలి. ఇలా చేసినట్లయితే శత్రు నివారణ జరుగుతుంది. లక్కీ సంఖ్య యాభై, లక్కీ కలర్ గోధుమ రంగు. పరిహారంలో శివ పార్వతులను పూజించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.